తీద్దురావే.
హాయ్ అండి, అందరికీ నమస్తే.
ఇది
ఎవరైనా ఇల్లు కట్టేటప్పుడు ఇటుక క్వాలిటీ చూడండి, చూసుకోండి.
పేరు కింద పెట్టు, కనిపించింది.
మేమైతే ఇది జేవిఆర్ అనేసి ఇటుక తెప్పించరండి మా బిల్డరు. సౌండ్ చూడండి ఎంత కనకనని వస్తుంది. అసలు క్వాలిటీ అయితే చాలా బాగుందండి.
పేరు.
ఇది కరీంనగర్ ఇటుక అంట, కానీ చాలా స్ట్రాంగ్ ఉంది. ఇటుక అయితే మళ్ళీ నీట్గా ఉందండి, ఎత్తేసినా కానీ పగలట్లేదు. చాలా బాగుంది క్వాలిటీ అయితే. మీరు ఎవరైనా ఇల్లు కట్టుకుంటుంటే ఇలా క్వాలిటీ గల ఇటుక చూసుకోండి, అంతే ఏం లేదు. చూడండి, పగిలినా కానీ ఇట్లా మట్టి మట్టి రావట్లేదు. ఎంత గట్టి కాలింది, ఆ సౌండే తెలిసిపోతుంది గాజులాగా. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇలాంటిది మీకు దొరికితే తెప్పించుకోండి. అంటే బిల్డర్కైనా మీరు తెప్పించుకున్నా కానీ ఇలాంటిది అడగండి, మంచిగా ఉంది ఇటుకైతే. ఇంటికి చాలా బాగుంటుంది. చూడండి ఈ పేరు ఇది, ఇదిగోండి క్వాలిటీ అయితే చాలా బాగుందండి ఇటుకైతే. చూడండి, ఇవి కుక్కర్లండి. నేను ఇవన్నీ అన్నానికి, కూరకి అన్నీ అల్యూమినియం అయితే వాడట్లేదండి ఇప్పుడైతే. అలా మొత్తం ఎక్కువ శాతము చూడండి ఆ స్టీలు, అల్యూమినియం కొంచెము హెల్త్ పరంగా కూడా ఖరాబు కదా మామూలుగా. నేనైతే ఇప్పుడైతే అన్ని స్టీలియే వాడుతున్నాను. ఇదిగోండి 1, 2, 3 కుక్కర్లు ఉన్నాయనుకోండి, మనం అన్ని రకాలుగా వాడుకోవచ్చు. కూరకు దేనికైనా కానీ, అన్నానికి, కూరకు, చారుకి, ఇలా ఎక్కువ శాతం స్టీల్ ఐటమ్సేనండి. అల్యూమినియం అయితే అన్నీ తీసేసాను నేనైతే. ఎందుకంటే అల్యూమినియం వాటర్ పోసి పెట్టేస్తే నీళ్ళు రంధ్రాలే పడుతుంది కదా. అలాంటిది అప్పుడప్పుడైతే పర్లేదు, అప్పుడు ఫంక్షన్లో ఎప్పుడైనా వండుకుంటే పర్లేదు, కానీ డైలీ అయితే మనము వాడుకోవడానికి ఇలా కుక్కర్లు యూజ్ చేసింది బెటర్ అండి. కుక్కర్ అనే కాదండి, ఇప్పుడు స్టీల్, ఇత్తడి ఇవన్నీ వాడుతున్నారు కదా మంచిగా లావుయి, అలా వాడుకున్నది హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. చూడండి, ఎక్కువ శాతం అయితే స్టీలే వాడుతున్నాము మేమైతే. ఇగో చూడండి, అన్నీ నీళ్ళకు, పాలకు, చాయ్కి అల్యూమినియం ఎంత తగ్గించుకుంటే అంత మంచిదండి హెల్త్ పరంగా. ఒక్కటి నాన్ స్టిక్ ఉంది, స్టీల్ అన్నీ చూడండి.
ఇలా ఎన్నో రకాలుగా ఎన్ని సైజుల దొరుకుతాయి కదా. 2-3 కుక్కర్లు పెట్టుకున్న మనకు అన్ని విధాల పనికొస్తుంది. వీటికి మనకైతే వంటకైతే అన్ని విధాల పనికొస్తుందండి. సాధ్యమైనంత వరకు అల్యూమినియం తీసేసిందే బెటర్ అండి.
ఓ సరే సరే.
ఇదిగోండి పాలు. మా పిల్లి చూడండి, అంటే మేము పెంచుకున్నది కాదు, బయటికి వెళ్ళి వస్తుంది.
ఎందుకు అడుగుతావు?
బలవంతం మీద ఫుడ్ పెట్టమని అంటది.
కాలుతుంది తల్లి.
అసలు ఇగో చూడండి, బ్రెడ్ పాలు కాలుతున్నాయన్నా వినట్లేదు, అరుస్తూనే ఉంది.
ఆగమ్మా,
పాపలు ఉన్నాయి కడుపులో.
కాలుతుంది కదా, కాలుతున్నాయి పాలు, వేడి ఉన్నాయి. ఎన్ని గిన్నెలు పెట్టాలి నీకు?
ఎన్ని గిన్నెలు, 2-3 గిన్నెలు ఈమెకు.
తిను తిను పిల్ల.
మనుషులకు పెట్టే బదులు జంతువులకు పెట్టింది చాలా మేలు.
కాలిందా పుట్టు?
పెడితేనే వస్తాయి కదా.
పుట్టు కాలిందా?